భువ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి ఎస్ఎస్సి ఫలితాల్లో మన శిశుమందిర్ విద్యార్థులు అప్రతిహతంగా దూసుకెళ్తూ వాళ్ళ టాలెంట్కు టూ థౌజండ్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి పదో తరగతి పరీక్షా ఫలితాలలో మన శిశుమందిర్ విద్యార్థులు అత్యధిక మార్కులతో చేకీర్ణం దగ్గర మాకు అందరికీ సంతోషంగా ఉంది వాస్తవంగా చెప్పాలంటే ఏనాడు ర్యాంకుల కోసం మార్కుల కోసం పాటు పడలేదని చెప్పేసి అది ఇది ఒక వివిధ ఆదాయమైనటువంటి విషయం మేము ఈ సంవత్సరం అనుకున్నది అనుకున్నట్టుగా అతి తక్కువ మంది విద్యార్థులతో మాకు టెన్ బై టెన్ రావడం అనేది నాకు తెలిసి కొరుకులో ఇంతమంది ఇంత తక్కువ మంది విద్యార్థులతో టెన్ బై టెన్ రావ వచ్చినటువంటి సంస్థ ఇదే అని చెప్పేసి నా ప్రగాఢనమ్మ మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే గత సంవత్సరమే మనకు మొదటి బ్యాచ్ టెన్త్ ఈ సంవత్సరం సెకండ్ ఇయర్ నాకు తెలిసి ఈ రెండు సంవత్సరాల్లో టెన్ బై టెన్ వచ్చే వచ్చినటువంటి విద్యా సంస్థ ఏదైనా ఉంది అని అంటే అది సరస్వతి శిష్యుమంది మార్గ బ్యాంక్ ఇంకా లాస్ట్ ఇయర్ గత సంవత్సరం విద్యార్థులు ఈ సంవత్సరం వాళ్ళు వాళ్ళు చూపించినటువంటి ప్రతిభతో రాష్ట్ర స్థాయిలో వాళ్ళకు ర్యాంకులు రావడం కూడా ఈ సందర్భంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఈ ఫలితాలకు కారణమైనటువంటి మన శి శ్రీ శిష్యుమందిర్ సంబంధించి విద్యాపీఠంకు సంబంధించినటువంటి సమితి కానీ విద్యాపతులు కానీ మరియు ప్రబంధకారిని సభ్యులు కానీ ఆచార్య బృందం కానీ చేసినటువంటి సేవలు నిజంగా ఈనాడు మెచ్చుకోవాల్సినటువంటి ఇదే విధంగా మనము వచ్చే సంవత్సరాల్లో కూడా శ్రీ మందిర్ మంచి ఫలితాలను అందిస్తూ సమాజానికి సమాజానికి మంచి విద్యార్థులను అందించే ప్రయత్నంలో మేము ముందుంటామని చెప్పేసి మరొక్కసారి పోషకులందరికీ నేను ప్రామిస్ చేస్తూ మాకు విజయాన్ని అందించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందరికీ శుభ సాయంత్రం అందరికీ శుభ సాయంత్రం ఈరోజు వెలువడిన ఈరోజు వెలువడిన పదవ తరగతి పదవ తరగతి ఫలితాలలో మా మా సరస్వతి శిశుమంది సరస్వతి శిశుమందిరి యొక్క విద్యార్థుల యొక్క ఫలితాలలో కూరుట్ల పట్టణంలోనే ఘన విజయం సాధించారు ముఖ్యంగా మా యొక్క విద్యార్థులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సెకండ్ బ్యాచ్లోనే టెన్ బై టెన్ సాధించి ఊరుట్ల పట్టణంలోనే రికార్డ్ బ్రేక్ సాధించి ఎవరు సాధించని విజయాన్ని మా యొక్క సరస్వతి శిశుమందిర్ విద్యార్థులు సాధించడం జరిగింది ఇట్టి ఘన విజయానికి తోడ్పడిన కృషి చేసిన మా అధ్యాపక బృందానికి మరియు ప్రధానాచార్యుల గారికి తర్వాత మా వెన్నంటి నీడల ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ముందుండి మేమున్నామని వారి సహాయ సహకారాలతో నడిపించే ప్రబంధకారిణి మరియు సమితి సభ్యులకు ప్రతి ఒక్కరికి మా శ్రీ సరస్వతి శిశుమందిర్ తరఫున శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది ముఖ్యంగా మా విద్యార్థులు చదవడం నేర్చుకోవడమే కాకుండా సంస్కృతి సాంప్రదాయాలతో పాటు ఇష్టంగా చదివితే ఎంత కష్టమైన పనైనా సరే మనం సాధించవచ్చు అని మా అధ్యాపక బృందం మా విద్యార్థులు నేర్పడం వల్ల వారు ఈరోజు మంచి ఫలితాలు సాధించినారు ఇట్టి ఫలితాలలో భాగంగా అత్యుత్తమ ప్రదర్శన కనబరిచినటువంటి మా విద్యార్థులలో కుండేటి బోనస్కి టెన్ బై టెన్ సాధించడం జరిగింది అలాగే కొత్త సావర్ని నైన్ పాయింట్ ఎయిట్ సి తర్వాత కృష్ణప్రియ నైన్ పాయింట్ త్రీ మధురిమ నైన్ పాయింట్ త్రీ మోక్షిత్ నైన్ పాయింట్ టూ నవ్య నైన్ వరుణ్ కుమార్ ఎయిట్ పాయింట్ ఎయిట్ యోగేష్ ఎయిట్ పాయింట్ ఎయిట్ విజయ్ ఎయిట్ పాయింట్ ఫైవ్ రేడ్లతో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచి మంచి ఫలితాలు రాబట్టడం జరిగింది అలాగే ఊరుట్ల పట్టణంలో తెలుగు మీడియంలో ఒక వెలుగు వెలుగొందిన మా యొక్క శ్రీ సరస్వతి శిశుమందిర్లో చదివినటువంటి పూర్వ విద్యార్థులు ఎందరో ఇంజనీర్లుగా డాక్టర్లుగా వ్యాపారవేత్తలుగా లాయర్లుగా ఈరోజు దేశం నలు ప్రదేశాలలో వారు అభివృద్ధిలో ఉన్నారు అంటే శిశుమందిరే కారణం అలాంటి పూర్వ వైభవాన్ని మా యొక్క ప్రబంధకారిణి మరియు సమితి వారి ప్రోత్సాహంతో సహకారంతో మళ్ళీ కార్పొరేట్ స్థాయిలో ఉండే పాఠశాలలో టాప్లో ఉన్న ఐదు ప్లేస్లలో మా శిశుమందరిని మొదటి ప్లేస్లో నిలబడానికి మేము అందరము సహాయశక్తుల కృషి చేసి వచ్చే భవిష్యత్ విద్యార్థులందరికీ కూడా మేము మంచి విద్యను అందించడానికి ముందుంటామని మా పాఠశాల పక్షాన తెలియజేయడం జరుగుతుంది ఇందుకు సహకరిస్తున్నటువంటి పోషకులకు మా పాఠశాల పక్షాన ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాము థ్యాంక్ యూ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి ఎస్ఎస్సి ఫలితాలలో మన శిశుమంది విద్యార్థులకు అప్రతిహతంగా దూసుకెళ్తూ వాళ్ళ టాలెంట్కు టూ థౌజండ్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి పదో తరగతి పరీక్షా ఫలితాలలో మన శిశుమంది విద్యార్థులు అత్యధిక మార్కులతో చేకత్తునం దగ్గర వేయడం మనందరికీ సంతోషంగా ఉంది వాస్తవంగా చెప్పాలంటే శిక్షమంది ఏనాడు ర్యాంకుల కోసం మార్కుల కోసం పాటు పడలేదని చెప్పేసి అది వివిధ వివిధ ఆదాయమైనటువంటి విషయం మేము ఈ సంవత్సరం అనుకున్నది అనుకున్నట్టుగా అతి తక్కువ మంది విద్యార్థులతో మాకు టెన్ బై టెన్ రావడం అనేది నాకు తెలిసి కొడుకుల్లో ఇంతమంది ఇంత తక్కువ మంది విద్యార్థులతో టెన్ బై టెన్ రావ వచ్చినటువంటి సంస్థ ఇదే అని చెప్పేసి నా ప్రగాఢనము మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే గత సంవత్సరమే మనకు మొదటి బ్యాచ్ టెన్త్ ఈ సంవత్సరం సెకండ్ ఇయర్ నాకు తెలిసి ఈ రెండు సంవత్సరాల్లో టెన్ బై టెన్ వచ్చి వచ్చినటువంటి విద్యా సంస్థ ఏదైనా ఉంది అని అంటారు సరస్వతీ శిష్యు మంది మాత్రమే ఇంకా లాస్ట్ ఇయర్ గత సంవత్సరం విద్యార్థులు ఈ సంవత్సరం వాళ్ళు వాళ్ళు చూపించినటువంటి ప్రతిభతో రాష్ట్ర స్థాయిలో వాళ్ళకు ర్యాంకులు రావడం కూడా ఈ సందర్భంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఈ ఫలితాలకు కారణమైనటువంటి మన శిష్ శ్రీ కు సంబంధించి విద్యాపీఠంకు సంబంధించినటువంటి సమితి కానీ అధ్యాపకులు కానీ మరియు ప్రబంధకారిని సభ్యులు కానీ ఆచార్య బృందం కానీ చేసినటువంటి సేవల నిజంగా ఈనాడు మెచ్చుకోవాల్సినటువంటి ఇదే విధంగా మనం వచ్చే సంవత్సరాల్లో కూడా శ్రీ మందిర్ మంచి ఫలితాలను అందిస్తూ సమాజానికి సమాజానికి మంచి విద్యార్థులను అందించే ప్రయత్నంలో మేము ముందుంటామని చెప్పేసి మరొకసారి పోషకులందరికీ నేను ప్రామిస్ చేస్తూ మాకు ఈ విజయాన్ని అందించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా